MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. పాముతో చెలగాటం ఆడిన ఒక యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. వాట్సాప్ గ్రూపులో వీడియో షేర్ చేసేందుకు చేసిన ఈ ప్రయత్నం చావుకి దారితీసింది. కామారెడ్డి జిల్లా deshayipetaలో పాములు పట్టుకొని జీవనం సాగించే గంగారాం ఒక పాముని పట్టుకొని తన కుమారుడు శివరాజులుకి ఇచ్చి వీడియో తీస్తాను నోట్లో పెట్టుకోమని ఇచ్చాడు. పామును నోట్లో పెట్టుకోగానే ఆ పాము కాటేసింది. కాసేపటికి చనిపోయాడు.
బాప్రే, మామూలుడు కాదురా బాపు. ఇది రియల్ రియల్ అన్న. ఇది పిల్లోడు deshayipeta road మీద.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ.